కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు. తెరువు నీదు హృదయపు తలుపు, యేసుక్రీస్తును మదిలో నిలుపు. నీకిదే మేలు కొలుపు, నీకిదే మేలు కొలుపు. కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు. కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు. తెరువు నీదు హృదయపు తలుపు, యేసుక్రీస్తును నీకిదే మేలు కొలుపు, నీకిదే మేలు కొలుపు. కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు. జనులందరికీ న్యాయము తీర్చను తీర్పరి అయి, తన గొర్రెలకు బహుమానమియను ప్రధాన కాపరి అయి, కడవరి బూరనాదముతో వేల దూతల సమూహముతో, కడవరి బూరనాదముతో వేల దూతల సమూహముతో ఉగ్రుడై ప్రళయకాల రుద్రుడై సప్త నక్షత్రధారుడై మహాతేజస్సుత భానుడై యూదా గోత్రపు సింహముగా వరుడు వేంచేయు వేళ, సమాధులన్నీ తెరువబడి మృతులు లేచేటి వేళ, ప్రియ యేసుని సంధింతువా, విడిచిపెట్టబడి రోదింతువా. ప్రియ యేసుని సంధింతువా, విడిచిపెట్టబడి రోదింతువా. ఇది ఏ రక్షణ దినం, అర్పించు యేసుకు జీవితం. కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు. కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు. తెరువు నీదు హృదయపు తలుపు, యేసుక్రీస్తును మదిలో నీకిదే మేలు కొలుపు.
నీకిదే మేలు కొలుపు. కరుణామయుని కడవరి పిలుపు. మరియ తనయగా గొర్రె పిల్లగా మొదటిసారి భువికొచ్చెను. నరుల పాపము మరణ శాపము భూమిపై తను మోసెను. హింసించుచున్నను భరించెను, దూషించుచున్నను సహించెను, పరిశుద్ధ రక్తం చిందించెను, పాప క్షమాపణ కలిగించెను. ప్రాణం విడిచి మరణం గెలిచి గెలిచి రక్షణ సిద్ధం చేసెను. ఎవరైనా ఉన్నారా రక్షణ పొందేవారు? మీకోసమే కుడిక నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, దైవజనులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ముగ్గురు ముందుకు వచ్చారు సిద్ధపడి. ఇంకా ఎవరైనా ఉంటే వారు మాత్రం లేచి నిలబడండి, మీకోసం ప్రార్థన చేసి వెళ్తాను. మరలా చెప్తున్నాను, మేము బాప్తిసం పొందుతాం, ఆలస్యం చేయకుండా పొందుతాం. ఓ రమమ్మ అమ్మ, వారే లేచి నిలబడండి, మిగతా వాళ్ళందరూ కూర్చోండి, పైన ఉన్న వారితో సహా. నేను బాప్తిసం పొందుతాను, యేసయ్య నేను సొంత రక్షకునిగా అంగీకరిస్తాను, నాకు యేసయ్య కావాలి, నాకు ఈ ప్రభువు కావాలి, నేను ఆయన రక్తంలో కడగబడతాను అన్నవారు ఎవరైనా ఉంటే వారు మాత్రం లేచి నిలబడండి, మిగతా వారందరూ కూర్చుండిపోండి. ఎవరు కళ్ళు తెరవకండి, ఎవరు కళ్ళు తెరవకండి. ఓ మరియ తనయగా గొర్రె పిల్లగా మొదటిసారి భూమికొచ్చెను, నరుల పాపము మరణ శాపము భూమిపై తను మోసెను, హింసించుచున్నను భరించెను, దూషించుచున్నను సహించెను, పరిశుద్ధ రక్తం చిందించెను, పాప క్షమాపణ కలిగించెను, ప్రాణం విడిచి మరణం గెలిచి రక్షణ సిద్ధం చేసెను. కరుణామయుని కడవరి పిలుపు, కృపాకాలపు ఆఖరి మలుపు, తెరువు నీదు హృదయపు తలుపు, యేసుక్రీస్తు నీ మదిలో నిలుపు, నీకిదే మేలు కొలుపు, నీకిదే మేలు కొలుపు. అందరు ప్రార్థన చేద్దాం. నలుగురు బిడ్డలు నిలబడ్డారు. అమ్మా మీరు కూడానా?
నలుగురు బిడ్డలు ముందుకు వచ్చారమ్మా. ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరైనా ఉన్నారా? ఉన్నారా? హింసించుచున్నను భరించెను, దూషించుచున్నను సహించెను, పరిశుద్ధ రక్తం చిందించెను, పాప క్షమాపణ కలిగించెను, ప్రాణం విడిచి మరణం గెలిచి రక్షణ సిద్ధం చేసెను. కరుణామయుని కడవరి పిలుపు ఇది, కృపాకాలపు ఆఖరి మలుపు. తెరువు నీదు హృదయపు తలుపు, యేసుక్రీస్తు నీ మదిలో నిలుపు. నీకిదే మేలు కొలుపు, నీకిదే మేలు కొలుపు. ఓ హింసించుచున్నను భరించెను, పరిశుద్ధ రక్తం చిందించెను, ప్రాణం విడిచి మరణం గెలిచి. ప్రభా, ఇప్పటికే ఇక్కడ పరలోకం తెరిచినందుకు వందనాలయ్యా. మరలా ఒప్పుకుంటున్నాం, మేము ఈ లోకం కోసం పనిచేయట్లేదయ్యా, పరలోకం కోసం పనిచేస్తున్నాం నాయన. మా బిడ్డలు నలుగురు లేచి నిలబడ్డారయ్యా. బిడ్డలు మనసారా దీవిస్తున్నాం నాయన. ఓ వారు వాళ్ళ తన వారి చేతిని, వారి వలను మీ చేతికి అప్పగిస్తున్నారయ్యా. మీ జీవితాన్ని వారి జీవితాన్ని మీ చేతికి అప్పగిస్తున్నారయ్యా. మాకు తెలుసయ్యా, మా చేతిలో కన్నా నీ చేతిలోనే మేలుంది నాయన. మా చేతిలో కన్నా నీ తలంపులే ఉన్నతమైనవి నాయన. మేము బయట లోకంలో ఉంటాం కన్నా నీ చేతిలో ఉంటేనే మలచబడతాము నాయన. నీకు ఇష్టం వచ్చినట్లు మలుచుకో నాయన, నీకు ఇష్టం వచ్చినట్లు నిలబెట్టు నాయన. కానీ అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాం, మాదిరికరంగా మార్చబోతున్నాం. యేసునామములో ప్రార్థిస్తున్నాను నాయన, ఈ బిడ్డలకి బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వండి నాయన. వారి పాపాలు ఒప్పుకొని ప్రభువా, పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సు పొంది రేపటి దినాన రక్షణ పొంది బాప్తిస్మాలు పొందుచుండగా పరలోకమే ఆనందించుచున్న వేళ వీరికి విరోధముగా రూపించబడుతున్న, ఓ బాప్తిస్మం తీసుకోకుండా అడ్డుకుంటున్న ప్రతి విధమైనటువంటి ఆటంకాలన్నీ యేసు మీ అధికారం మరియు శక్తి గల నామములో ఇప్పుడే కోకటి వేళ్లతో సహా పెకిలించవేయబడును గాక. యేసు రక్తపు ముద్ర వేస్తున్నా. నేడు అను మీ దినం ఉండగానే అన్నారయ్యా.